అంటే ఇందులో ఈడీ ఎంటర్ అయితే నేను అనేది రేపు పొద్దున వీళ్ళు ఈడీకి కనుక
ఈడీ సీబీఐ ఎంటర్ అయితే ఇక అసలు బీభత్సం అవుతుంది, చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
అప్పుడు అప్పుడు మొత్తం వీళ్ళ వ్యాపారాలు అంటే వైసీపీతో లింకులు ఉన్నోళ్ళు అందరినీ వ్యాపారాల్ని కూడా స్తంభింప చేయొచ్చు, కేంద్రం ఇన్వాల్వ్ అయితే జరుగుద్ది.
ఉమ్, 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 ఉమ్. ఇక జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే సార్, ఈ వారంలో ముందు పేర్ని నాని గారు బాగా ఈ ఈ వారంలో ఒక మంచి మైలేజ్ కొట్టేశారా అనేది ఒకటి. అలాగే రప్ప రప్ప పేరుతో మొత్తం వైసీపీని ఆ, రఫాడే ప్రయత్నం ఏమన్నా టీడీపీ చేయబోతోందా? ఇప్పటికే ఆయన మీద కూడా ఏదో కేసు ఏదో పెట్టారట కదా పేర్ని నాని గారి మీద, ఆయన దానికి ప్యాస్ చేయమని కోర్టుకు కూడా వెళ్ళారట.
అంటే ఆయన మీద కేసుకైనా ఎవ్వరికీ కూడా ఇవ్వరండి, నో డౌట్.
ఉమ్, ఉమ్,
అందరి కేసులు అరెస్టులు లీగల్గా ఎవరిని ఎక్కడ ఎలాగా ఫిక్స్ చేయాలి అన్నది వీళ్ళకి ఒక మంచి టీం ఉంది. ఇప్పుడు ఆ టెక్నికల్ టీము ఇంకొంచెం మూవ్ అయింది.
ఉమ్,
అంటే ఇదివరకు ఏంటంటే వీళ్ళ లాయర్ చెప్పడము ఇట్లుండేది, ఇప్పుడు అట్లా కాదు, వీళ్ళకు ఉన్నటువంటి టీము చాలా పెద్దది.
ఉమ్, ఉమ్,
అంటే మేబీ నేను విన్నదైతే సిద్ధార్థ లూథ్రా వాళ్ళ టీంలో సపరేట్గా ఈ కేసులు ఎలా పెట్టాలి, ఎఫ్ఐఆర్ ఎట్లా కట్టాలి, ఛార్జ్ షీట్లో ఎలా మెన్షన్ చేయాలి, ఏ ఏ ఏ పాయింట్స్ని దీంట్లో చూపించాలి, ఇదంతా కూడా వాళ్ళు పిక్చరైజ్ చేస్తున్నారు వీళ్ళకి.
ఉమ్. ఏ సెక్షన్లు పెట్టాలి? ఉమ్, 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 ఉమ్,
దాన్ని ఆచరణలో పెడుతున్నారు వీళ్ళు.
ఉమ్,
ఇక్కడ డిపార్ట్మెంట్ ఇక్కడ చేస్తున్న పని మామూలుగా ఏంటంటే ఇదివరకు పట్టుకున్నాక ఈ పట్టుకున్న దానికి కోర్టులో సబ్మిట్ చేయడానికి రిమాండ్ రిపోర్ట్ ఇవన్నీ కూడా వీళ్ళ లీగల్
ఉమ్, ఉమ్.